శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాసరస్వత్యై నమః. ఓం వేదగాయత్ర్యై నమః. ప్రతి నిత్యము కూడా ఈ కార్తీక మాసంలో పారాయణం చేయవలసినటువంటి విశేషమైనటువంటి పురాణం ఏదైనా ఉంది అంటే ఈ కార్తీక పురాణంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ ముప్పై రోజుల పాటు ప్రతి నిత్యము కూడా ఈ కార్తీక పురాణాన్ని కనుక పారాయణం చేసినట్లయితే వారికి అనేక పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయి అని చెప్పి చెప్పబడి కూడా ఉన్నది. అటువంటి కార్తీక పురాణంలో అంతర్భాగంగా ఈరోజు మనము చెప్పుకోబోయేటువంటిది, నిన్నటి రోజు చెప్పుకున్నాం మనం, ఆ పురంజయుడు అనేటువంటి రాజు మీదికి ఈ కాంభోజుడు మొదలైనటువంటి భూపతులంతా కలిసి దండయాత్రకు వచ్చారు. ఆ యుద్ధము మొదలైంది అని చెప్పుకున్నాం. మరి ఆ యుద్ధం ఎలాగా సాగింది, ఆ యుద్ధంలో ఎవరు గెలిచారు, ఎవరు పరాజయాన్ని పొందారు, వారికి ఏ విధంగా కూడా యుద్ధం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా మనము ఈ ఇరవై ఒకట ఇరవై ఒకటవ అధ్యాయంలో పురంజయునికి జరిగినటువంటి పరాజయము, పురంజయుని పరాజయము అనేటువంటి అంశం గురించి కూడా తెలుసుకుందాం. ఆ యుద్ధానికి ఇరుపక్షాలు కూడా సిద్ధమయ్యాయి. యుద్ధ భేరీలు మోగించబడ్డాయి. రెండు పక్కల సైన్యము కూడా యుద్ధం చేయడానికి కూడా సిద్ధమయ్యారు. ఇరువైపులా కూడా ఎంతోమంది రాజులు కూడా ఉన్నారు. ఈ కాంబోజునికి ఎక్కువ సైన్యం కూడా ఉంది, అనేక మంది మిత్రులు ఉన్నారు. ఈ పురంజయునికి సైన్యము ఉంది. ఆ పురంజయుని మీద కోపంతో అందరూ రాజులు రకరకమైనటువంటి ఆయుధాలతో కూడా ఆ పురంజయుని సైన్యం మీద కూడా దాడి చేశారు. ఈ రెండు పక్షాలు కూడా ఘోరాతి ఘోరమైనటువంటి యుద్ధాన్ని కూడా చేస్తూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో తన ఆ కాంభోజుడు అనేటువంటి మహారాజు మహాపరాక్రమశాలి. అతను అనేక ధనుర్బాణాలతో కూడా రథం మీద వచ్చి ఆ పురంజయుని మీద అనేక ధనుర్బాణాలు కూడా సంధించాడు. బాణముల వర్షాన్ని కూడా కురిపించాడు. అతని రథాన్ని నాశనం చేశాడు. అతని యొక్క రథ సారథిని చంపివేశాడు. రథము పైన ఉండేటువంటి ఛత్రాన్ని కూడా విరిచివేశాడు. అలాగే అనేక బాణాలు కూడా ఆ పురంజయుని మీద పదే పదిగా సంధిస్తూ అతని బాహువుల పైన, అతని శరీరం పైన బాణముల వర్షాన్ని కూడా కురిపింపజేస్తూ ఆ పురంజయుణ్ణి అనేక విధములుగా కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. అయితే ఆ పురంజయుడు కూడా ఆ కాంభోజుణ్ణి సమర్థవంతంగా కూడా ఎదుర్కొంటూ ఏ తను కూడా బాణములను ఆ కాంభోజుని మీద కూడా బాణముల వర్షాన్ని కూడా కురిపిస్తూ ఉన్నాడు. ఆ విధంగా కురిపించేటువంటి సమయంలో కాంభోజరాజుకు ఆగ్రహం పెరిగింది, కోపం వచ్చింది. తాను ఈ విధంగా బాణ పరంపరను కురిపిస్తూ ఉంటే తిరిగి ఆ పురంజయుడు తన మీదకే బాణ పరంపర కురిపిస్తూ ఉంటే ఆ బాణములన్నీ కూడా సేకరించినటువంటి వాడై అదే బాణములతో ఇదిగో నీ బాణాలతో నిన్నే నాశనం చేస్తాను అని చెప్పి ఆ పురంజయుని మీద కూడా ప్రయోగించినాడు. అదేవిధంగా పురంజయుని సైన్యము మీద కూడా ఆ బాణ పరంపరను కూడా ప్రయోగించినాడు. ఈ యుద్ధం చాలా ఘోరంగా జరుగుతూ ఉన్నది. చూసేటువంటి వాళ్లకు భయ భయంగా కూడా కనిపిస్తోంది. భయంకరమైనటువంటి యుద్ధ వాతావరణంలో ఎలాగా ఉన్నాయి అంటే కాళ్ళు విరిగిన వాళ్ళు, చేతులు విరిగిన వాళ్ళు, తల తెగిపడినటువంటి వాళ్ళు, మొండెములు చిన్నమైనటువంటి వాళ్ళు, ఇలా మాంసపు ముద్దగా మారినటువంటి వాళ్ళు రకరకములుగా కూడా కనిపిస్తూ ఉన్నారు. ఆ వారి శరీరంలో నుంచి పారుతున్నటువంటి రక్తము ఒక చిన్నపాటి నదీ కాలువ వలె కూడా ప్రవహిస్తూ ఉన్నది. అంత ఘోరమైనటువంటి యుద్ధం కూడా జరుగుతోంది. ఇక్కడ గుర్రములు చూస్తే వాటి కాళ్ళు లేవు, చేతులు లేవు, తలలు లేవు, ఆ శరీరం అంతా బాణాలు గుచ్చుకొని ఉన్నాయి, ఏనుగుల తొండములు తెగిపోయి ఉన్నాయి, దంతములు విరిగిపోయి ఉన్నాయి. ఇలా ఏనుగులు, గుర్రములు, ఒంటెలు వా యుద్ధంలో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా దీనావస్థలో కొన్ని చనిపోయి ఉన్నాయి, కొన్ని గాయపడి లేవలేక వాటి యొక్క బాధను వ్యక్తపరచలేక చాలా కూడా బాధపడుతూ ఉన్నాయి. ఈ రణరంగం కూడా చాలా బీభత్సంగా కూడా తయారైంది. ఈ యుద్ధాన్ని కూడా ఆకాశ వీధిలో ఉండేటువంటి యక్ష కిన్నరులు చూస్తూ ఉన్నారు. ఏమిటి భూమి మీద ఇంతటి భయంకరమైన యుద్ధం జరుగుతోంది, ఏమిటి యుద్ధము అని చెప్పి చూస్తూ ఉన్నారు. దైవశక్తులు కలిగినటువంటి ఆ యక్ష కిన్నర గంధర్వులు కూడా భూమిపైన ఈ యుద్ధాన్ని చూసి ఆశ్చర్యాన్ని, భయాన్ని కూడా పొందారు. చూడండి, యక్షులు, కిన్నరులు, గంధర్వులు, మహావీరులు, మహాపరాక్రమవంతులు, అటువంటి వారు కూడా ఈ యుద్ధాన్ని చూసి భయాన్ని, ఆశ్చర్యాన్ని పొందినారంటే ఆ యుద్ధము ఎటువంటి భయంకరంగా జరుగుతూ ఉండాలో ఆలోచించుకోండి.
అటువంటి యుద్ధము కూడా జరుగుతూ ఉన్నది. సాయంకాల సమయమైంది. పురంజయుని సైన్యము చాలా వరకు కూడా చనిపోయి ఉంది. మిగిలిన కొద్దిపాటి సైన్యంతో అవమాన భారంతో పరాజయ భారంతో తిరిగి కోటను కూడా చేరుకున్నాడు. తెల్లవారితే మళ్ళీ యుద్ధాన్ని కూడా చేయాలి. తన దగ్గర కొద్ది సైన్యమే ఉంది. ఈ సైన్యంతో ఆ కాంబోజరాజు సైన్యాన్ని తాను ఎదిరించలేడు. ఎదిరించినా ఆ యుద్ధంలో వారిని తట్టుకొని నిలబడలేడు. రేపు మరణమా శరణమా తథ్యము కావాల్సి ఉన్నది. యుద్ధం చేసి చనిపోవడమా లేదా యుద్ధాన్ని చాలించి లొంగిపోయి వారికి బానిసగా బతకడమా అనేటువంటిది మాత్రమే ఆ పురంజయుని ముందు ఉండేటువంటి మార్గములుగా కూడా తోస్తూ ఉన్నాయి. తన పట్టణమంతా కూడా శత్రువులతో ముట్టడింపబడి ఉన్నది. ప్రజలందరూ కూడా రేపటి నుంచి బాధింపబడతారు అని చెప్పి బాధపడుతూ తన ఆస్థానంలో మిగిలినటువంటి కొద్దిపాటి పండితులతో మంత్రులతో అందరితో కూర్చొని రేపటి యుద్ధం గురించి సమాలోచన కూడా చేయడం ప్రారంభించాడు ఆ పరంజయుడు కూడా. అందులో ఒక మంత్రి కూడా ఉన్నాడు. ఆయన పేరు ఏం పేరయ్యా అంటే సుశీలుడు. సుశీలుడు అంటే మంచి శీలము కలిగినటువంటి వాడు అని అర్థము. ఆ సుశీలుడు కూడా మహారాజుతో అన్నాడు, ఓ మహారాజా, ఈనాటి యుద్ధాన్ని కూడా మనం చూస్తే మన సైన్యం చాలా వరకు కూడా కోల్పోయింది. అదేవిధంగా మన రాజ్యమంతా శత్రు సైన్యాలు కూడా ముట్టడించి ఉన్నాయి. ఈ సూర్యాస్తమయం తర్వాత యుద్ధం చేయకూడదు కాబట్టి మనం యుద్ధాన్ని ఆపుకున్నాము. రేపు యుద్ధంలో మనకు పరాజయము తప్ప తప్పు తప్పదన్నట్లుగా కూడా ఉన్నది. రేపు మనకు పరాజయము ఓటమి రావచ్చు, లేదా మరణము కూడా రావచ్చు. అయితే దీని నుంచి తప్పించుకోవడానికి నా దగ్గర ఒక ఉత్తమమైనటువంటి మార్గం ఉంది. అదేమిటి అయ్యా అంటే, శ్రీమన్నారాయణుని సేవించినట్లయితే సమస్త శత్రుజయ శత్రు సైన్యాన్ని కూడా జయించవచ్చు, నీ రాజ్యాన్ని నీవు కాపాడుకోవచ్చు. ఈరోజు కార్తీక శుద్ధ పౌర్ణమి, ఈరోజు సకల కార్యములకు కూడా కార్యసిద్ధినిచ్చేటువంటి రోజు. కృత్తికా నక్షత్రయుక్తమైనటువంటి పౌర్ణిమ యందు విష్ణు సేవను కూడా చేయి. ఈ విష్ణు సేవను కనుక ఈ కార్తీక పౌర్ణమి రోజు, అందున కృత్తికా నక్షత్రం ఉండేటువంటి కార్తీక పౌర్ణమి రోజున కనుక మీరు మహావిష్ణువుని కనుక సేవించినట్లయితే మీకు తప్పకుండా కూడా విజయం లభిస్తుంది. ముందు చెప్పిన దానికంటే ఒక దానిని కూడా ఒక ముఖ్యమైనటువంటి తరుణోపాయాన్ని కూడా చెబుతాను వినండి. మీరు ఈ సమయంలో పుట్టినటువంటి పువ్వులతో మీరు ఇప్పుడే ఏ పూలైతే విరబూచి ఉన్నాయో, ఏ పూలైతే ఈ సమయంలో విచ్చుకొని ఉంటాయో ఆ పూలతో మహావిష్ణువును పూజించండి. మహావిష్ణు దేవాలయంలో దీపారాధనలు కూడా చేయండి. గోవింద కృష్ణ మాధవ కేశవ మధుసూదన పాహి పాహి రక్ష రక్ష పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం అని స్వామిని ధ్యానించండి. భగవంతుని స్తోత్ర నామాలతో భగవదాలయంలో నృత్యాన్ని కూడా చేయడం చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల నీకొక కుమారుడు కూడా కలుగుతాడని చెప్పి ఈశ్వరుడు చెబుతూ ఉన్నాను. కాబట్టి భక్త రక్షణార్థం శ్రీహరి చక్రాయుధాన్ని పంపుతాడు. నీ పెద్దల ఆచార్యాన్ని బట్టి మీరు సత్కారాలు చేయండి. బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతాన్ని కూడా చేయండి. మీరు ఇన్ని రోజులు కూడా బ్రాహ్మణులను విస్మరించారు, సదాచార్యాలను విడిచిపెట్టారు. మీ పెద్దలు మీ పూర్వీకులు ఏవైతే రాజ్య ధర్మాలను పెట్టారో, పూజా ధర్మాలను పెట్టారో, దేవాలయ ధర్మాలను పెట్టారో అవన్నీ కూడా మీరు విడిచిపెట్టారు. ఈ రోజు నుంచి కూడా మీరు ఆ ధర్మాలను తిరిగి అనుసరిస్తామని చెప్పి భగవంతునికి వాగ్దానాన్ని చేయండి. మీరు ఈ విధంగా విష్ణువు దేవాలయంలో పూలతో పూజించడం, అర్చించడం, సేవించడం, ఈ దీపారాధనలు చేయడం, అదేవిధంగా మీరు సత్కార్యాలు చేస్తామని చెప్పి భగవంతునికి వాగ్దానం చేయడం, ఇవన్నీ చేసినట్లయితే రెండు ప్రయోజనాలు కలుగుతాయ్యా నీకు. ఒకటి, మీ వంశంలో మంచి కుమారుడు పుట్టి నీ వంశాభివృద్ధిని కలిగిస్తాడు. అదేవిధంగా నీకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. రెండవది ఏమిటి అంటే, ఎవరైతే తనను ఈరోజు పూజిస్తారో అర్చిస్తారో వారిని రక్షించడం మహావిష్ణువు తన బాధ్యతగా తీసుకుంటాడు. ఎందుకంటే భక్త సులభుడు, భక్త రక్షకుడైనటువంటి భగవంతుడు ఎల్లవేళలా కూడా భక్తులను కాపాడుతూ ఉంటాడు. తాను భక్తులను కాపాడడానికి అనేక అవతారములు రూపములు ధరించి ఉన్నాడు. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క విధంగా కూడా భక్తులను కాపాడుతూ ఉన్నాడు. కాబట్టి అటువంటి శ్రీ మహావిష్ణువు నీ కోసము సుదర్శన చక్రాన్ని కూడా పంపుతాడు. తద్వారా శత్రు సైన్యమంతా కూడా సర్వనాశనమైపోతుంది. నీవు ఇకపై బ్రాహ్మణ భక్తిని ఆచరించి బ్రాహ్మణులందరినీ కూడా పిలిపించవయ్యా. నీ రాజ్యంలో ఉండేటువంటి బ్రాహ్మణులకు ఈరోజు దాన ధర్మాలు చెయ్యి, కార్తీక వ్రతాన్ని కూడా ఆచరించు అని చెప్పి సుశీలుడు చాలా గట్టిగా దృఢ నిశ్చయంతో కూడా ఆ పురంజయునికి కూడా చెప్పినటువంటి వాడైనాడు. పురంజయుడు ఇదంతా కూడా సావధానంతో కూడా విని ఉన్నాడు. ఇది కార్తీక మాసంలో పురంజయుడు పరాజయం పొందినటువంటి ఇరవై ఒకటవ అధ్యాయంగా కూడా చెప్పబడి ఉన్నది. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీభ్య గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.